హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో చాలా tasty గా cookies ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని దానిలోకి ముప్పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు షుగర్ పౌడర్ని కూడా వేసుకొని విస్కర్తో ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 కప్పు వరకు మైదా పిండిని తీసుకుని స్టైనర్లో వేసుకొని జల్లించుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దానిని ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దానిని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత దానిపై మూతని తీసి ఒక స్పూన్తో చిన్న చిన్న ముద్దలను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈక్వల్గా cookies ను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకుని గీ రాసిన ప్లేట్లోకి వాటిని పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నిటిని కూడా పెట్టుకున్న తర్వాత ఒక టూత్పిక్ని తీసుకొని వాటిపై డిజైన్ లాగా చిన్న చిన్న హోల్స్గా పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో స్టాండ్ని పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న cookies ని అందులో పెట్టుకొని 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత తీసి చూస్తే పర్ఫెక్ట్గా మనకి cookies అనేవి రెడీ అవుతాయి. అంతేనండి, చాలా tasty గా ఇంట్లోనే cookies ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా cookies ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా tasty గా కూడా ఉంటాయి. బేకరీలో కొనకుండా ఇంట్లోనే వీటిని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి.